ఓం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవ్యై నమః.
అందరికీ శుభోదయం అండి. జై వాసవి. నా పేరు వచ్చేసి స్వరూప. నేను మార్కాపూర్ నుంచి మాట్లాడుతున్నానండి. సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖున వాసవి జాగృతి వాళ్ళు నిర్వహించినటువంటి వాసవి జ్ఞానామృతం అనే ఆన్లైన్ క్లాస్లో నేను పార్టిసిపేట్ చేశానండి. ఇది వచ్చేసి ఐదు రోజుల ప్రోగ్రామ్ అన్నమాట. దీని యొక్క ప్రెసిడెంట్ వేణుగోపాల్ సార్ గారు, అలాగే మనకి ట్యూటర్గా నిర్వహించింది కొల్హా శాంతి గారు అనమాట. పాటలు నేర్పించారు. ఇది వచ్చేసి ఆన్లైన్ ప్రోగ్రామ్ అండి. ఒక ఐదు రోజులు చేశారనమాట. టైమింగ్స్ వచ్చేసి లెవెన్ టు ట్వెల్వ్ అని చెప్పారు. ఒక వన్ అవర్ ప్రోగ్రామ్ అన్నారు. కానీ తొందరగా పని చేసుకుని లెవెన్ కల్లా కూర్చున్నాం అనమాట. కానీ టైం అస్సలు తెలియలేదు. ఒకటిన్నర రెండు అయిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. చాలా చక్కగా పాటలు నేర్పించారు. ఈ ప్రోగ్రామ్ వచ్చేసి దేవి నవరాత్రుల సందర్భంగా కండక్ట్ చేశారనమాట. ఇది ఆన్లైన్లో ప్రోగ్రామ్ అనమాట. దీన్ని శృతి గారు, శాంతి గారు, రత్న గారు, అలాగే చాలా మంది వాసవి మెంబర్స్తో ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశారనమాట. చాలా మంది ఇందులో పార్టిసిపేట్ చేశారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చారనమాట. ఆన్లైన్ క్లాసులు అనమాట. ఇవి వచ్చేసి మనకి పాటలు నేర్పిస్తా అన్నారనమాట. పాటలతో పాటు స్తోత్రాలు కూడా చాలా చక్కగా నేర్పించారు శాంతి గారు. వాటి యొక్క అర్థాలు, వాటి యొక్క మీనింగ్ తను పాడి మా అందరి చేత కూడా పాడించారనమాట. చాలా బాగా చెప్పారండి. టైం కూడా అస్సలు తెలియలేదనమాట. దాని సందర్భంగా నేను ఒక పాట నేర్చుకున్నాను. ఆ పాట నేను మీకు ఇప్పుడు పాట వినిపిస్తానండి. గాయత్రీదేవి పాట అండి ఇది. ఓం గాయత్రి ఓం సావిత్రి వేద జనయత్రి వందనం, ఓంకారామృతానంద స్వరూపిణి దేవి వందనం, వేద వేదాంత విశ్వనాథాంత వేద గాయత్రి వందనం, మంత్ర భావార్థ శాస్త్ర తత్పర్థ మంత్ర గాయత్రి వందనం, మధుర సంగీత మహిమ సాహిత్య రూప గాయత్రి వందనం, ఓం గాయత్రి ఓం సాహిత్య వేద జనయత్రి వందనం, ఓంకారామృతానంద స్వరూపిణి దేవి వందనం, సకల దేవ సంకీర్తనం సకల జీవ సంజీవనం సకల భావ సంభావనం నీ మంత్ర పారాయణం, లలిత లలిత రసరాగం జనన మరణ భయనానం నిరత స్మరణ శుభయోగం నీ నామనాదామృతం, ముక్కోటి దేవతలారాధనం ముల్లోకములకెల్ల కడు పావనం, పదునాలుగు భువనాలకెల్ల జీవనం, నీ దివ్య నామాల మధురాతి మధురాల సంకీర్తనం. ఓం గాయత్రి ఓం సావిత్రి వేద జనయిత్రి వందనం. ప్రణవం నకు ఆకారం ప్రణుత జగతికాధారం ప్రకృత శక్తికే సారం నీ మంత్ర బీజాక్షరం. జన్మ తాప సంహారం కర్మ పాప పరిహారం భక్తి యోగ సుమహారం నీ పాద సంసేవనం. అఖిలాండ బ్రహ్మాండ సమ్మోహిని నిఖిలామరానంద సందాయిని విశ్వేశి విశ్వర్ది సంహారిణి సర్వార్థదాయిని కమలాప్త హృదయాప్త ప్రియనందిని. ఓం గాయత్రి ఓం సావిత్రి వేద జనయిత్రి వందనం. ఓంకారామృతానంద స్వరూపిణి దేవి వందనం. బ్రహ్మతత్వమే నీవు, బ్రహ్మరూపమే నీవు, బ్రహ్మ జ్ఞానమే నీవు, బ్రహ్మాండ సంచారిణి. భక్తి భావమే నీవు, ముక్తి మార్గమే నీవు, శక్తి తత్వమే నీవు, ఆనంద శుభకారిణి. నీ నామమే సకల శృతి వాంగ్మయం, నీ ధ్యానమే మాకు దివ్యామృతం, నీ సేవనే మాకు కలుషార్ధకం, నీ సన్నిధే కాన వేవేల రూపాల భవతారకం. ఓం గాయత్రి ఓం సావిత్రి వేద జనయత్రి వందనం. ఓంకారామృతానంద స్వరూపిణి దేవి వందనం. Thanks అండి. ఇది వచ్చేసి దేవి నవరాత్రుల సందర్భంగా కండక్ట్ చేశారనమాట. ఐదు రోజుల ప్రోగ్రామ్. మేము పాటలు చాలా బాగా నేర్చుకున్నామండి. అలాగే స్తోత్రాలు కూడా నేర్చుకున్నాం. వాటి యొక్క అర్థం కూడా చాలా బాగా చెప్పారండి. ఇది వచ్చేసి ముందు రోజు వాళ్ళు మనకి ఒక గ్రూప్ క్రియేట్ చేస్తారనమాట ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే ముందు. దాంట్లో వాళ్ళు మనకి లిరిక్స్, స్తోత్రాలు అన్నిటికీ వాటికి సంబంధించిన పీడిఎఫ్ పంపిస్తారు. మనం చక్కగా ఒక బుక్లో ఎక్కించేసుకుంటామన్నమాట. ఇదిగోండి, నేను కూడా ఇలా బుక్లో ఎక్కించేసుకున్నాను. ఇది వచ్చేసి ఐదు రోజుల ప్రోగ్రామ్ అనమాట. చాలా చక్కగా చెప్పారు. Thanks అండి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు. జై వాసవి.